లక్ష్మీనామధేయస్య వంశీనామధేయస్య కళ్యాణనామధేయస్య రఘుకులగోత్రం బద్రీనారాయణ ధర్మపత్ని ఈశ్వరీనామధేయస్య రఘుకులగోత్రం ధర్మపత్ని ఇంద్రానామధేయస్య భాయలక్ష్మీనామధేయస్య రఘుకులగోత్రం శ్రీనివాసరావు ధర్మపత్ని దేవకుమార్.
బందరకోటలో ఈరోజు దగ్గర దగ్గర 30 లక్షల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చుట్టడం జరిగింది. ఇక్కడ ఏదైతే హనుమాన్ దేవాలయం ఉంది, హనుమాన్ దేవాలయం రోడ్డు అటు ఎప్పుడో బ్రిటిష్ కాలం నాడు వేసినటువంటి రోడ్డు అది. ఆ దేవాలయానికి వెళ్ళడానికి భక్తులకు కానీ రేపు భవిష్యత్తులో ఆ ప్రాంత అభివృద్ధికి కానీ ఉపయోగపడుతున్న ఉద్దేశంతో అక్కడ రోడ్డు, అలాగే ఇక్కడ బందరకోట దేవాలయానికి, కోదండరామస్వామి దేవాలయానికి కూడా భక్తులు పెద్ద ఎత్తున వస్తూ ఉన్నారు. వారికి కూడా సౌకర్యార్థం ఇక్కడ సీసీ రోడ్లు నిర్మాణం చేయడానికి ఈరోజు శ్రీకారం చుట్టడం జరిగింది. మనస్ఫూర్తిగా మరి కమిషనర్ గారిని, వారి సిబ్బందిని అందరినీ కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
భక్తమహాశయులకి విజ్ఞప్తి, కుంకుమ పూజ తదనంతరం అమ్మవారి దుర్గాష్టమి సందర్భంగా పసుపాట కార్యక్రమ మహోత్సవం ప్రారంభమవుతోంది.
రాబోయే కాలంలో కూడా మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ మరి మున్సిపాలిటీలో కూడా మనం చూసాం, గత ప్రభుత్వంలో ఆనాటి పాలకులు చేసినటువంటి నిర్లక్ష్యం, ఆ రోజు ఏదైతే మనకి కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి అమృత్ స్కీమ్ డబ్బులు కూడా వెనక్కి వెళ్ళిపోయినాయి, మ్యాచింగ్ ఫండ్ కూడా కట్టిన కారణంగా వెనక్కి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఉంది.
కావున యావన మంది భక్తులు ఆలయానికి విచ్చేసి పసుపాట కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరడమైనది.
మొత్తం 5 సంవత్సరాల్లో ఒక్క పైసా కూడా తీసుకురాకుండా ముడా నుంచి లాస్ట్లో మేము తెచ్చినటువంటి డబ్బుల నుంచి కొన్ని వర్క్లు అని చెప్పి కేవలం ఎన్నికల లబ్ధి పొందడం కోసం కొబ్బరికాయలు కొట్టారు తప్ప ఎక్కడ కూడా అడుగు ముందుకెళ్ళే పరిస్థితి లేదు. మరి ఇవాళ మేము బందరు అభివృద్ధి విషయంలో చాలా పట్టుదలగా అటు పార్లమెంటు సభ్యులుగా బాలశౌరి గారు కానీ, అలాగే ఇక్కడ స్థానిక శాసనసభ్యుడిగా అవకాశం ఉన్నాయని కూడా తీసుకొస్తున్నాం.
అమ్మా అందరూ కొబ్బరికాయలు తెచ్చారండి, ఆ కొబ్బరికాయల మీద నీళ్ళు చల్లండి.
మొన్ననే గౌరవ ముఖ్యమంత్రి గారిని కూడా రిక్వెస్ట్ చేసి డ్రైనేజీలకి 13 కోట్ల రూపాయలు ఏదైతే గ్యాప్లు ఇమ్మీడియట్గా కలిపితే డ్రైన్లు వెళ్తాయో అవన్నీ కూడా చేస్తున్నాం.
ఓం భూర్భువస్సుమః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం సువర్తేన పరిశీలయామి అమృతమస్త భక్తనమతే లలితా త్రిపురసుందరీ సహిత కనకదుర్గాదేవ్యై నమః.
అలాగే సబ్ జైల్ డ్రైన్ కూడా మొన్ననే చేసుకోవడం జరిగింది. ఆ వాటర్ అంతా కూడా బస్ స్టాండ్ దగ్గర నుంచి కూడా మొన్న డైరెక్షన్ కూడా జరిగింది.
నారికేళఫలం నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ,
దశల వారీగా మొత్తం ఆ వాటర్ అంతా లాగడానికి, అలాగే ఫోర్ట్ రోడ్డుకు కూడా ఇవాళ వైడెన్ చేయడానికి మరి ప్లానింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ప్లాన్ చేస్తున్నారు.
ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్యమధ్యపానీయం సమర్పయామి, హస్తోపచారయామి, పాదోపచారయామి, శుద్ధాచమనీయం సమర్పయామి.
దాంతోపాటు కూడా డ్రైన్ తీసుకొచ్చి బందర్ కూడా కాలువ కలిపేస్తే టోటల్ బందర్లో ఎక్కడ కూడా నీళ్లు నిలబడతాయనే సమస్య ఉండదు.
పూగి ఫలైశ్చ కర్పూరే నాగవల్లీ విలలితం దుర్గాదేవేన సంయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం.
దానికి తగిన విధంగా ముందుకెళ్ళడం కూడా జరుగుతుంది. మరి అందరూ కూడా దీన్ని సహకరించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతాను.
మహాకనకదుర్గాదేవి
అలాగే మచిలీపట్నంలో బందరకోట వేయించిన సీతారామ గుడికి చుట్టూతా మూడు పక్కల సీసీ రోడ్డు, అలాగే గిలకల దిండిలో రిజర్వాయర్ కూడా 2014-19లో కట్టిన రిజర్వాయర్ 2019-25లో కూడా వాళ్ళు పూర్తి చేయలేకపోతే 2025 వాళ్ళ కొల్లు ఆధ్వర్యంలో రిజర్వాయర్ ఓపెనింగ్ చేస్తాం. అలాగే శివారు ప్రాంతాల్లో ఉన్న మంచినీళ్ళు సౌకర్యం ఏర్పాటు చేయాలి మంచి సదుద్దేశంతో ఇవాళ మంత్రి గారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అలాగే రాబోయే రోజుల్లో కూడా మచిలీపట్నం మంచి అభివృద్ధిగా తీర్చిదిద్దాలి. బీచ్ ఫెస్టివల్, అలాగే మచిలీపట్నం పాండురంగ దేవస్థానం టూరిజంగా డెవలప్ చేయాలని ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు సంకల్పం చేస్తూ.
కొల్లు రవీంద్ర గారు అట్లాగే బాలశౌరి గారు, కొనకళ్ళ నారాయణ గారు ఆధ్వర్యంలో మచిలీపట్నానికి మంచి రోజులు రాబోతున్నాయి. పోర్టు త్వరలోనే ప్రారంభం పనులు పూర్తయ్యి నిన్న రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పారు, మచిలీపట్నం పోర్టుని మనం మన అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ కూడా వాడుకున్నామని చెప్పి కూడా రేవంత్ రెడ్డి గారు చెప్పారు. వాళ్ళు మా కొల్లు రవీంద్ర గారు, బాలశౌరి గారు కూడా పెద్ద ఎత్తున అభివృద్ధి చేసి మచిలీపట్నాన్ని అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నారు. చాలామంది చూసి ఓర్చుకోలేక వాళ్ళు గత 5 ఏళ్ళు పరిపాలన చేయలేకపోయాక వాళ్ళు మేము వచ్చాక పరిపాలన చేస్తుంటే చాలా బాధపడుతున్నారు. రాబోయే రోజులన్నీ కూడా మంచి రోజులే.
30 లక్షల రూపాయలతో 2 సీసీ రోడ్లు, 10 లక్షల రూపాయలతో WBM road, పెద్దవీధి రామాలయం నుంచి ఆంజనేయ స్వామి గుడి వరకు WBM road, అలాగే ప్రఖ్యాతమైన కోదండరామస్వామి దేవస్థానానికి పక్కన కుడి పక్కన ఎడమ వైపున 2 సీసీ రోడ్ల నిర్మాణం జరుగుతుంది. చాలా సంతోషం. బందర్లో ముఖ్యంగా రోడ్లు, డ్రైన్లు అన్ని అభివృద్ధి కార్యక్రమాల్లో మన కొల్లు రవీంద్ర గారు చాలా అద్భుతంగా చేస్తున్నారని చెప్పి తెలియపరుస్తున్నాం. అలాగే బందర్కోట రోడ్డు గురించి అనేకమైన మాటలు మాట్లాడుతున్నారు. గతంలో ఏ పాలకులు తుమ్మ చెట్టు కూడా పీకిన పాపం లేదు 5 సంవత్సరాల పాటు. ఆ సంగతి బందర్ ప్రజలందరికీ తెలుసు. 2014 నుంచి 19 వరకు అయినా, 24 నుంచి ఇప్పుడు జరిగే కాలంలో అయినా సరే బందర్కోట రైల్వే ట్రాక్ దగ్గర నుంచి గిలకలదిండి వరకు ఇటు 3 గ్రామాలు ఉన్నాయి. 3 గ్రామాల ప్రజల్ని ఎవరిని అడిగినా సరే చెప్తారు, ఆ 5 సంవత్సరాల్లో తుమ్మ చెట్టు కూడా పీకలేదు. అనేకమైన యాక్సిడెంట్లు జరిగి చాలా ఇబ్బందులు పడ్డారు. మొన్న ఈ మధ్యకాలంలో ఏదో ఈ రోడ్డు అభివృద్ధి చేస్తున్నారని చెప్పి వేరే వేరే ఏదో మాట్లాడుతున్నారు. అలాంటి ఏం కాదు. అభివృద్ధి చేయటం మా కూటమి ప్రభుత్వ ధ్యేయం, సంక్షేమం చేయటం కూటమి ప్రభుత్వ ధ్యేయం, అంతే తప్ప అందరికీ లేగా వేరే వేరేగా చేయటం అయితే జరగదు. దయచేసి అర్థం చేసుకోండి. ఈ అభివృద్ధి ఇలాగే కొనసాగుద్ది, ఇంకా ఎక్కువగా కొనసాగుద్ది అని చెప్పి తెలియపరుస్తూ.